ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని ఏకలవ్య మోడల్స్ రెసిడెన్షియల్ స్కూళ్లలో ధర్తీ అభా భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి సందర్భంగా మార్కాపురం సబ్ కలెక్టర్ సహదీత్ వెంకట త్రిబీనాగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ గిరిజన సంక్షేమ విజన్ నుంచి మిషన్కు ప్రారంభోత్సవం. జాముయి జిల్లా బీహారీ ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ప్రారంభోత్సవం సందర్భంగా మార్కాపురం సబ్ కలెక్టర్ వద్ద దోర్నాలలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గిరిజన స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలతో ఘన నివాళులు అర్పించారు. గిరిజన విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ సహదీత్ వెంకట త్రిబీనాగ్ మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమం కోసం గౌరవ ప్రధానమంత్రి వర్యులు అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల విలువైన ప్రభుత్వ పథకాలను ప్రారంభించడం భారతదేశ చరిత్రలో గిరిజనులకు పెద్దపీట వేసినట్లుగా ఉందని తెలియజేశారు. ప్రధానమంత్రి జన్ జాతీయ కార్యక్రమం ద్వారా గిరిజనుల అభ్యున్నతి కోసం అనేకమైన పథకాలను చేపట్టి వారి జీవన విధానాలలో మార్పు తీసుకుని వచ్చి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి గిరిజనులలో చైతన్యం నింపారన్నారు. ఈ క్రమంలో స్పెషల్ ఆఫీసర్ జగన్నాథరావు మాట్లాడుతూ భారతదేశంలో గిరిజనుల అభ్యున్నతి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో A P O Suresh Kumar, Jagannatharao, D T W O B S N L D E T Ravikumar, housing E E Pavan Kumar, D E O Kiran Kumar, D E O Srinivasarao, D M H O Srinivasarao, R G T R D Nagaraju, major panchayat sarpanch Chittoor Harika, Eklavya model residential school principal Eshwar Singh Bharadwaj, sub D E F O Venu, Eklavya model residential school సిబ్బంది, పెద్ద దోర్నాల మండల పరిధిలోని ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వాళ్ళు దేశం కోసం దేశం కోసం పోరాడు స్వతంత్ర ప్రారంభించడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఇరవై ఇరవై ఆరో తారీఖు నవంబర్ నవంబర్ అరవై ఆరో తారీఖు వరకు ఇరవై ఆరో తారీఖు వరకు మనకి ఈ రకరకాలుగా ఈ ఈ సందర్భంగా జరిపించడానికి రకరకాలుగా ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది జరుగుతుంది. స్కూల్లో కానీ, లేకపోతే పాఠశాలల్లో కానీ, లేకపోతే జిల్లా క్రీడల్లో కానీ, లేకపోతే అన్ని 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 రంగాల అన్ని రంగాల్లో ఇరవై ఆరో తారీఖు వరకు జరుగుతుంది. సో అదే విధానంగా ఇది పిఎం జన్మాన్ అనేది పిఎం జన్మాన్ అనేది స్కీము ఈ last year last year start చేశారు. ఇదే ఇదే రోజు నాడు లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అదే దాని దాని సందర్భంగా ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యింది సక్సెస్ఫుల్గా. మన మన జిల్లాలో, మన మన దేశంలో అతి భా అతి భాగంగా seventy five P V T Gs seventy five P P V T Gs ఉన్నాయి మన ఇండియాలో జరిగింది.
ఆ పీవీటీజీ వాళ్ళు వాళ్ళు మన మన జిల్లాలో, మన మార్కాపురం డివిజన్లో నియోజకవర్గంలో, మార్కాపురం నియోజకవర్గం, గిద్దలూరు, వైపాలెం నియోజకవర్గంలో ఉండడం జరిగింది. అత్య ప్రత్యేకంగా ఎనిమిది ఎనిమిది మండలాల్లో ఆ population population of Chenchu tribes ఉన్నారని ఉన్నారు. అది అర్ధవీడు, పెద్దవీడు, దోర్నాల, వైపాలెం వైపాలెము ఇంకా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు. సో వాళ్ళందరికీ వాళ్ళందరికీ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎటువంటి మన మన ఎటువంటి మనకి seventy five years seventy five years independence independence వచ్చినా, స్వతంత్రం వచ్చినా కానీ వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి యాక్సెసిబిలిటీ లేదని, ఆ యాక్సెసిబిలిటీని వాళ్ళకి అందించాలని, ఏదైనా ఇల్లు కానీ లేకపోతే ఎలక్ట్రిసిటీ కానీ వాళ్ళ ఫెసిలిటీ, వాళ్ళు అడవిలో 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 అంటే దూరంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి అందించాలని వాళ్ళకి అందించాలని వాళ్ళకి క్లోజ్ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈ ప్రత్యేకంగా ఈ రెండు స్కీములు ప్రత్యేకంగా రెండు స్కీములు సెంట్రల్ ప్రభుత్వం వారు ప్రభుత్వం వారు తీసుకున్నారు. సో అది అందుభాగంగా అందుభాగంగా ఈ పిఎం జన్మన్ కింద మళ్ళీ పిఎం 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 దజ దజ తీసుకున్నారని తీసుకొచ్చారు. అది ఈరోజు ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో దానికి దానికి ఏంటంటే ఈ ప్రత్యేకంగా పన్నెండు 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 క్రైటీరియాస్ ఫిల్ అవుతాయని ప్రత్యేకంగా పన్నెండు క్రైటీరియాస్ ఉన్నాయి. సో అది వొకేషనల్ ట్రైనింగ్ కానీ వొకేషనల్ ట్రైనింగ్ కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రోడ్స్ కానీ మనకి అన్నిటికీ యాక్సెసిబిలిటీ ఉండాలని, పబ్లిక్ యాక్సెసిబిలిటీ ఉండాలని చెప్పి సో ఈ ప్రత్యేకంగా మన ఈ స్కీమ్ ఈ స్కీమ్ కింద జనాలందరికీ లభిస్తుందని.